అర్జునుడి పేరు అనగానే ఏం గుర్తుకు వస్తుంది? మహాభారతం కథ గుర్తుకు వస్తుంది కదా. కౌరవులు పాండవుల యుద్ధం, కృష్ణ భగవానుడి కథ అన్నీ మనకు తెలిసినవే. అర్జునుడు మహావీరుడు అని కూడా మనకు తెలుసు. అర్జునుడు అంత గొప్పవాడు ఎలా అయ్యాడో తెలుసా? అది తెలుసుకోవడానికి ఒక కథ ఉంది. పాండవులు కౌరవులు చిన్నగా ఉన్నప్పటి సంగతి. ఒకరోజు ఆ పాండవులు కౌరవులు కలిసి రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళలో కొందరు బంతి ఆట ఆడుతున్నారు. అక్కడ ఒక బావి ఉంది. వారిలో ఎవరో ఆ బంతిని బలంగా విసిరారు. ఆ విసురుకు బంతి పోయి బావిలో పడింది. బంతి ఆట ఆగిపోయింది. అందరూ బావి చుట్టూ చేరారు. బంతిని ఎలా తీయాలి అని బావిలోకి తొంగి చూడసాగారు. బంతి వేసిన వాడిని కొందరు కోపపడుతున్నారు. అంత గోలగోలగా ఉంది. అదే సమయంలో ఆ దారినే ఒక ఋషిలా ఉన్న ఆయన ఏదో పని మీద వెళ్తున్నాడు. బావి చుట్టూ గుమిగూడిన పాండవులు కౌరవులను చూశాడు. వాళ్ళ గొడవ చూశారు. ఏదో జరిగింది అనుకున్నాడు. వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏం జరిగింది నాయన? ఎవరు మీరు? రాకుమారులారా ఉన్నారే? మీ అందరూ బావి చుట్టూ ఏం చేస్తున్నారు? బావిలో ఏముంది అని అడిగాడు ఆయన. మేం పాండవులం, కౌరవులం, మేమంతా కలిసి ఆడుకుంటున్నాం. కొందరు బంతి ఆట ఆడుతున్నారు. అనుకోకుండా మా బంతి ఈ బావిలో పడింది. అదిగో కనిపిస్తుంది చూడండి. ఆ బంతిని ఎలా బయటకు తీయాలి అనేది మా ఆలోచన అన్నారు పిల్లలు. ఆయన బావిలోకి తొంగి చూశాడు. బావి చాలా లోతుగా ఉంది. ఆయన వెంటనే బాణాలు ఉన్నాయి, విల్లు ఉంది. ఒక బాణం తీశాడు. బంతికి తగిలేలా గురి చూసి వేశాడు. అది సూటిగా పోయి బంతికి గుచ్చుకుంది. మరో బాణం తీశాడు. మొదటి బాణం కొసకు గుచ్చుకునేలా వేశాడు. ఆ బాణానికి మరొకటి. ఇలా బాణాలతోనే తాడును తయారు చేశాడు. ఆ తాడును బంతితో సహా పైకి లాగాడు. చేతితో బంతిని తీశాడు. ఆ పిల్లలకు అందించాడు. బంతి దొరికినందుకు పాండవులు కౌరవులకు ఎంతో సంతోషమైనది. గంతులు వేశారు. మళ్ళీ వెళ్ళి హాయిగా ఆడుకోవడం మొదలుపెట్టారు. అట్లా సాయంకాలం అయిపోయింది. ఆడి ఆడి అందరూ అలసిపోయారు. చివరకు అందరూ కలిసి ఇంటికి చేరారు. పాండవులు కౌరవుల తాత భీష్ముడు. ఆ రోజు సంగతులు చెప్పమని ఆయన పిల్లలను అడిగాడు. తాత, ఈ రోజు భలే జరిగింది. మేము ఆడుకుంటున్న బంతి బావిలో పడింది. ఎవరో పెద్దాయన వచ్చాడు. బావిలో బంతిని చూసి బాణాల తాడు చేసి పైకి తీశాడు.
అని జరిగిందంతా తాతకు చెప్పారు. భీష్ముడు వెంటనే ఆయన వివరాలు తెలుసుకున్నాడు. ఆయన్ను రాజసభకు పిలిపించాడు. మా బాలురకు మీరు గురువుగా ఉండాలి అని కోరుకుంటున్నాం. మా పిల్లలకు విలువిద్య బాగా రావాలి. దయచేసి మీరు మా మాట మన్నించండి. మీకు ఏం కావాలన్నా అడగండి అన్నాడు భీష్ముడు. ఆయన పాండవులు కౌరవులకు గురువుగా ఉండటానికి సరే అన్నారు. ఆయన ఎవరో కాదు, ద్రోణుడు. పాండవులకు కౌరవులకు ఆయనే గురువు.